హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే అండి, రాయలసీమ స్పెషల్ రాగి సంగటి నాటుకోడి పులుసు అండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ అయితే నాటుకోడి తీసుకున్నామండి మేము. వచ్చేసి ఇది గుడ్లతో ఉన్న కోడి అండి. బాగా కాల్చి కొట్టించుకొని తెచ్చారండి. ఇది వచ్చేసి కేజీ బావు దాకా ఉందండి అందాజుకైతే. ఇప్పుడైతే ఈ చికెన్ని బాగా కడగాలండి. మనము ఉప్పు వేసి బాగా కడిగామంటే కన్నా వాళ్ళు కాల్చి ఇదంతా పెట్టారు కదా, ఆ నలుపు అనేది పోతుంది, అలాగే వాసన అనేది వెళ్ళిపోతుందండి. కొద్దిగా సాల్ట్ వేసేసి బాగా నీట్గా శుభ్రంగా కడిగి పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి ఒక కుక్కర్లో నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం నాటుకోడి అంటే బాగా ఉడికించాలి కదండి, అందుకనేసి కుక్కర్ తీసుకున్నాను, తొందరగా అవుతుందనేసి. కుక్కర్లో అయితే ఆయిల్ వేసేసానండి. 3 టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసేసాను. మనమైతే చికెన్కి ఆయిల్ చూసి వేసుకోవాలండి. నాటుకోడిలో ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది కదండి, అది కరిగితే కన్నా మనకి ఆయిల్ లాగా ఎక్కువైపోతుంది. అందుకనేసి చూసి అనేది ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నా కోడి అనేది వేసేయాలండి. కోడి కూర వేసేసి బాగా కలపాలండి. మనకు నాటుకోడి ఎప్పుడైనా సరే బాగా ఉడికిస్తేనే అండి, బాగా మగ్గనిచ్చామంటే కనుక మనకు ఆ స్మెల్ అనేది వెళ్ళిపోతుంది. బాగా కుదించాలి. ఇలా కిందికి పైకి కదిలించామంటే అడుగంటకుండా చికెన్ అనేది బాగా ఉడుకుతుంది మనకి. చూడండి, కొద్దిగా ఒక్క 2 మినిట్స్ మగ్గించిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఆల్రెడీ చికెన్ కడిగేటప్పుడు కూడా సాల్ట్ వేసానండి, చూసి సాల్ట్ వేసుకోవాలి. నేను ఎక్కువ శాతం కర్రీస్లలో వచ్చేసి గల్లుప్పే వాడతానండి. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసేసి మళ్ళీ కుదించాలండి. మనం ముక్కల కల్లా ఉప్పు పసుపు అనేది బాగా పట్టించేదాకా ఇలా కలుపుకోవాలి చికెన్ని. ఇలా చికెన్కి అంతా పట్టిన తర్వాత విజిల్ మూత పెట్టేసుకోవాలండి. విజిల్ పెట్టకూడదండి, ఆ ఆవిరి అనేది బయటకు వెళ్ళిపోవాలి. అప్పుడు మనకు కాల్చిన వాసన అనేది వెళ్ళిపోతుందండి. చూడండి, 2 నిమిషాలు అలా పెట్టామంటే కనుక మనకి ఆ స్మెల్ అంతా వెళ్ళిపోతుందండి. పిల్లలు ఎక్కువ శాతం కాల్చితే కన్నా తినరు కదా, అందుకనేసి నేను మా పిల్లలు అయితే తినరండి. అందుకనేసి కొద్దిసేపు అలా పెట్టామంటే వాసన అనేది వెళ్ళిపోతుంది. మనము ఇప్పుడు వచ్చేసి ఒక 1.5 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్ టేస్ట్ బాగుంటుంది. చూడండి, నేను వాటరే వేయలేదు. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎంత బయటకు వచ్చేసిందో, మొత్తం ఊరింది అంత వాటర్ అనేది చికెన్కి. ఇలా బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి బాగా కలిపిన తర్వాత మనం టేస్ట్కి సరిపడా కారం అండి యాడ్ చేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ దాకా అయితే కారం వేసానండి. నాటుకోడి అంటే కారం కారంగా ఉండాలి కదా కొంచెం, రాయలసీమలో స్పెషల్ అది కూడా. అందుకనేసి కారం అయితే కొంచెం స్పైసీగానే యాడ్ చేసేసాను. కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మనం ముక్కలు కల్లా పట్టేలాగా కలపాలి బాగా. కారం వేసిన తర్వాత కారం అంతా కలిపింది. ఇప్పుడైతే గుడ్లు వేసేస్తున్నానండి. ఎందుకంటే మనం ఉప్పు కారం వేసినప్పుడు కలిపితే కన్నా పగిలిపోతాయి కదా, అందుకనేసి ఇప్పుడు పైన వేసేసి నేనైతే వాటర్ వేసేసానండి. ఒక గ్లాస్ వాటర్ వేసేసాను. ఇది వచ్చేసి బాగా ఉడకాలండి. నేను వచ్చేసి దాదాపు అంటే నాకు 10 విజిల్స్ రానిచ్చానండి. నాకు కోడి కూర అయితే మటన్ లాగా ఉడికిచ్చేసాను, ఎందుకంటే ముదురుగా ఉందని చెప్పాడు, అందుకనేసి బాగా ఉడికించాను. చూడండి 10 విజిల్స్ వచ్చాక ఎంత బాగా ఉడికిందో కదా. ఎగ్స్ కూడా బాగా ఉడికాయండి. అసలు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కూర. మళ్ళీ విజిల్ తీసేసి మూత తీసేసిన తర్వాత కొంచెం కలిపేసి నేను వచ్చేసి ధనియాల పొడి యాడ్ చేశానండి. కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసేసాను. తర్వాత ఎండు కొబ్బరి, గసగసాలండి రెండు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, ఆ పొడి కూడా వేసేసానండి. మనం గసగసాలు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, కూర అయితే థిక్నెస్ కూడా వస్తుందండి. కానీ నాటుకోడి రాగి ముద్ద లేక వచ్చేసి పులుసుగా ఉండాలి కదా, అందుకనేసి నేను కొంచెం పులుసుగానే ప్రిపేర్ చేశానండి. ఈ స్పెషల్ వచ్చేసి మా బాబు కోరిక అండి, నాటుకోడి రాగి ముద్ద తినాలనేసి. చూడండి వాటర్ అయితే మళ్ళీ ఒక గ్లాస్ యాడ్ చేసేసానండి. వేసేసి బాగా కలుపుకోవాలి మనము. ఇలా సూపు తగినంత చేసేసుకున్న తర్వాత ఉడికించాలి. ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. చూడండి చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. ముక్క కూడా బాగా ఉడికింది. మనం అన్ని విజిల్స్ రానిచ్చాం కదా, బాగా ఉడికింది. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ మనకు తేలుతుందంటే మనకు చికెన్ అనేది రెడీ అయిపోయినట్టు. చూడండి ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేసింది కదా, ఉడికింది. ఫైనల్లీ కొత్తిమీర వేసేసి దింపేయడమే అండి. నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రాగి ముద్ద ప్రిపేర్ చేసుకుందాం. ఈ చల్లారేలోపు రాగి ముద్ద అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. రాగి ముద్ద ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫస్ట్ అయితే నేను ఒక కప్పు బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను రైస్. ఇప్పుడు వచ్చేసి ఇది కూడా కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నానండి. గిన్నెలు తీసుకొని అందులో అయితే కప్పు బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి రైస్కి వచ్చేసి నేను ఈ కప్పుతో రైస్ తీసుకున్నానండి. అదే కప్పుతో వచ్చేసి 4 నీళ్ళు వేస్తున్నానండి. మనకి ఎందుకంటే ఇది మెత్తగా ఉండాలండి, మన మామూలు రైస్ లాగా కాకుండా. మామూలు రైస్కి అయితే 1కి 2 వేస్తాము, రాగి ముద్దకి కాబట్టి నేను 4 కప్పులు నీళ్ళు వేసానండి. నీళ్ళు వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. రైస్కు సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసేసి ఉడికించాలి బాగా రైస్ని. మనం వచ్చేసి 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి రైస్కి. మనకు వచ్చేసి ఇది ఒక 10 మినిట్స్లో రెడీ అయిపోతుందండి రాగి ముద్ద. చూడండి రైస్ అయితే బాగా ఉడికింది 2 విజిల్స్కి.
మనం ఇప్పుడు ఒక స్పూన్ కానీ లేదంటే తెడ్డు గంట అంటాం కదండి, అది కానీ తీసుకొని బాగా కలపాలండి. మనం రైస్ అనేది మెత్తగా ఉండాలండి. చూడండి, రైస్ ఇలా అంటే ఇలా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఇందులో రాగిపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఒక రైస్ బౌల్కి 2 కప్స్ రాగిపిండి వేసానండి. రాగిపిండి ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి రైస్ కంటే. ఓన్లీ రాగిపిండితో అయినా చేయొచ్చండి రైస్ లేకుండా, కానీ అలా తినలేరండి, అందుకు నోటికి ఖర్చుకుంటుంది కదా అనేసి నేను రైస్తో ప్రిపేర్ చేశాను. రాగిపిండి వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టాలండి. పిండి అనేది మనకు బాగా మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత బాగా కలపాలి, అంత పిండి అంతా ఉంటలు లేకుండా కలుపుకోవాలండి. రాగి ముద్ద చాలా సింపుల్ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా మంది మాకు రాదు రాగి సంగటి చేసేకంటారు. ఏం లేదండి, నార్మల్ రైస్లోనే రాగి పిండి వేసేసుకొని కలిపేసుకున్నామంటే అంతేనండి, రాగి ముద్ద అయితే రెడీ అయిపోతుంది. కానీ కొద్దిగా బాగా కలుపుకోవాలండి, మనకు రైస్కి అంతా పొడి పట్టేలాగా కలిపేసేయాలి. చూడండి, మనకి బౌల్కి అంటుకోకుంటే రాగి ముద్ద అనేది పర్ఫెక్ట్ రెడీ అయిపోయిందండి. చూడండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి నేను. కలిపిన తర్వాత నేనైతే ఒక 2 స్పూన్లు అయితే నెయ్యి యాడ్ చేశానండి. నెయ్యి వేయడం వల్ల రాగి ముద్ద అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసేసి ఒక్కసారి కలిపేసుకోవాలి మళ్ళీ మనం. ఇలా మొత్తం కలిపేయాలి. మనకు రాగి ముద్దకు అంతా ఆయిల్ పట్టేలాగా బాగా నెయ్యి పట్టేలాగా కలిపేసుకున్నామంటే కనుక టేస్ట్ బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. దీంట్లో కాంబినేషన్గా అయితే ఏది పెట్టుకొని తిన్నా ఓకేనండి. ఒట్టి రైస్ అయినా తినేయచ్చు, రాగి ముద్ద అయినా తినేయచ్చండి. తినండి. చూడండి, రాగి ముద్ద అయితే రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత ముద్దలు చేద్దాంలే అనేసి పక్కన పెట్టానండి. వేడిగా ఉన్నప్పుడు కష్టం అనేసి నేనైతే మామూలుగానే చేస్తాను. ఇలా బౌల్కి వేసేసుకొని ముద్దలు అయితే చేసి పెడతానండి రెడీగా. కొద్దిగా చేతికి ఇంకా వేడిగా ఉందండి, కొద్దిగా వాటర్ అద్దుకొని చేతికి ఇలా ముద్దల్లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. తినండి, రాగి ముద్ద రెడీ అయిపోయింది. అలాగే నాటుకోడి కూర కూడా రెడీ అయిపోయిందండి. సూపర్ కాంబినేషన్ అండి, అస్సలు చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి నాటుకోడి కూర, అలాగే రాగి ముద్ద అండి. తినండి, నాటుకోడి కూడా చూడండి, మనకి సూప్ అనేది కూడా ఎక్కువ లేదు. నేను చెప్పాను కదా ఆయిల్ ఎక్కువ వేసామనుకుంటున్నాం, కానీ ఆయిల్ ఏం లేదండి. ఓకేనండి, రాగి ముద్ద నాటుకోడి కూర అయితే రెడీ అయిపోయింది. ఎంతమందికి ఇష్టమో రాగి ముద్ద నాటుకోడి కూర కామెంట్ చేయండి. ఓకేనండి, నాటుకోడి రాగి ముద్ద రెడీ అయిపోయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.